నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. మనం వెజ్లో రకరకాలు తింటాం, అలాగే నాన్ వెజ్లో కూడా. నాన్ వెజ్లో పచ్చి జీడిపప్పు మటన్ చాలా చాలా టేస్టీగా ఉండేలాగా మనం చేసుకోవచ్చు. ఇలాంటి డిషెస్ మనం బయట ఎక్కడా దొరకవు కదండి. ఈ పచ్చి జీడిపిక్కలు వచ్చే సీజన్లో ఇలా కట్ చేసుకుని జీడిపప్పుని స్టోర్ చేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వండుకోవచ్చు. పచ్చి జీడిపప్పుని శుభ్రంగా కాస్త ఉప్పు పసుపు పట్టించి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మీకు ఇలా సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. గుర్తుపెట్టుకోండి, మీకు ఇది సంవత్సరం కూడా మీరు ఈ టేస్ట్ని ఆస్వాదించవచ్చు. నేను ఒక పిడికిడి జీడిపప్పు తీసుకున్నానండి. ఒక పావు కిలో మటన్ కైమాకి సేమ్ చిన్న ప్రాసెస్ డిఫరెన్స్ కానీ సేమ్ మటన్ కర్రీలానే ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని, మీకు ఆయిల్ ఇంకొంచెం ఎక్కువ కావాలన్నా వేసుకోండి, నేను కొద్దిగా ఆయిల్ తగ్గించి వేస్తున్నాను. కొద్దిగా నూనె వేడైన వెంటనే పచ్చి జీడిపప్పు మనం పై పొర వలిచేసుకుని నీట్గా పక్కన పెట్టుకుంటే టేస్టీగా ఎవ్రీ టైం మనం వండుకోవచ్చు అన్నమాట. తాలింపు వేగింది వేగడం కోసం కాస్త జీలకర్ర వేసి వేగిన తర్వాత వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, రెండు మూడు పచ్చిమిరపకాయలు, ఆ ఫ్లేవర్ బాగుంటుందండి. బాగా వేగాలి. వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం తీసుకునే క్వాంటిటీని బట్టి మనం ఇవన్నీ వేసుకోవాలండి. మరీ ఎక్కువగా వేసుకున్నా కూడా చేదు వస్తుంది. ఫస్ట్ టైం వంట చేసేవాళ్ళైనా సరే చాలా ఈజీగా టేస్టీగా ఇంట్లోనే వండుకోవచ్చు. ముందుగా తాలింపులోనే జీడిపప్పు వేసుకోవాలి, అప్పుడు మీకు రుచికి కూరకి రుచి పెరుగుతుంది. అలానే మీకు ఇది ముక్కలు ముక్కలు అయిపోవటం కానీ ఉడక అలా ఏముండదండి, వేసింది వేసినట్లే ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తాలింపులో వేగటం వల్ల పచ్చివాసన పోయి వేగిన టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒక పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు ఉల్లిపాయ పేస్ట్, ఇంకా దీంట్లో అల్లం వెల్లుల్లి ఏమి వేయట్లేదు, ఓన్లీ ఆనియన్ పేస్ట్ మాత్రమే. ఇది కూడా లో ఫ్లేమ్లో బాగా వేగిన తర్వాత చిటికెడు పసుపు, మీరు కారం పచ్చికారం వాడే వాళ్ళైతే ఇవన్నీ సెపరేట్ సెపరేట్గా యాడ్ చేయాలి. లేదు మన ఇంట్లో మసాలా కారం వాడే అలవాటు ఉంది అనిపిస్తే పసుపు అక్కర్లేదు, ఆల్రెడీ దాంట్లో ప మసాలా కారంలో పసుపు అవన్నీ ఉంటాయి కదండి. కాస్త పసుపు, హాఫ్ స్పూన్ కారం, ఒక పావు స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు, ఇవన్నీ వేసి బాగా పచ్చివాసన పోయే వరకు ఉల్లి వేగాలి. మీరు మటన్ మటన్ తీసుకొచ్చుకుంటే కుక్కర్లో బెస్ట్. సేమ్ ఈ ప్రాసెస్ అంతా కుక్కర్లోనే ఇదే ప్రాసెస్ చిన్నగా తరిగిన మటన్ కూడా వేసుకోవాలి.
నేను కైమా ఎందుకంటే రోటీలోకి ప్లస్ దోశల్లోకి కూడా ఈ కూర చాలా బాగుంటుంది అన్నమాట. ఫ్రైడ్ రైస్కి, బిర్యానీలకి అయితే మటుకు మటను, మీకు ఇది పూరీలోకి కూడా మటన్ కర్రీ చాలా బాగుంటుంది. మీకు ఈ టైపు ఫ్లేవర్స్ ఏంటంటే బయట మా ఏ రెస్టారెంట్లోనే కూడా పెద్దగా దొరకవండి. ఇలా లో ఫ్లేమ్లో అందులోంచి నీరు బయటకు వదిలే వరకు ఉడికించుకోవాలి. మీకు ఈ మటన్ అయినా చికెన్ అయినా ఆ కూరలో ఉన్న నీరుతో ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యేలాగా ఉడకాలన్నమాట. అప్పుడు మీకు రుచి పెరుగుతుంది. ఇలా తాలింపులో వేయగానే నీళ్ళు వేసేసే ఆ రుచి పాడవుతుందన్నమాట. బాగా కుక్ అయిన తర్వాత గోరువెచ్చని నీళ్ళు ఒక హాఫ్ గ్లాస్ వేసుకోండి. గుర్తుపెట్టుకోండి, మటన్కి కానీ చికెన్కి కానీ మనం నీరు యాడ్ చేసేటప్పుడు పక్కన ఒక బౌల్లో గోరువెచ్చని నీళ్ళు పెట్టుకోండి. త్వరగా ఉడుకుతుంది, ముక్క గట్టిగానే ఉండదన్నమాట. మనం ఎప్పుడైతే ఇలా ఉడికే ఉడికే నైట్లో చల్లనీళ్ళు పోస్తే తొందరగా ముక్క ఉడకదండి. ఇప్పుడు ఉప్పు కారం సరిచూసుకుని అలా మీడియం టు లో ఫ్లేమ్లో ఒక పావు గంట నుంచి అరగంట వరకు ఉడకాలి. అప్పుడే మీకు కూర రుచి పెరుగుతుంది, మెత్తగా ఉడుకుతుంది కూడా. అలా ఒక ట్వంటీ ట్వంటీ మినిట్స్ అయిపోయిందండి. చూసారా, వాటర్ అంతా ఎగిరిపోయింది. నీరు ఎక్కడా లేకుండా మనం కూరని ఆఫ్ చేసుకోవాలన్నమాట. అంతే అండి, టేస్టీ టేస్టీ మటన్ పచ్చి జీడిపప్పు కూర.